ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు బాధ్యతలు తీసుకోబోతున్న వేళ డెఫినెట్లీ ఆ క్రెడిట్లో మాత్రం ప్రధాన వాటా చంద్రబాబు నాయుడు గారి కులమే. చంద్రబాబు నాయుడు గారి కులమే అందులో ప్రధాన వాటా. మీరు కనుక 5 సంవత్సరాలు వెనక్కి వెళ్ళి కనుక గమనించుకుంటూ వస్తే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకున్న దగ్గర నుండి ఆయనను సీఎంగా కూడా చూడడానికి రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో, దేశంలో మిగిలిన చోట్ల, ప్రపంచంలో ఎక్కడ ఉన్నటువంటి ఈ సామాజిక వర్గం వాళ్ళు మెజారిటీ ఎక్కడా కూడా జగన్ గారిని సీఎంగా చూడడానికి ఇష్టపడలేదు. వీళ్ళకు మళ్ళీ పవన్ కళ్యాణ్ గారి సామాజిక వర్గం వాళ్ళు తోడయ్యారు. సో వీళ్ళు ప్యారలల్గా జగన్ గారు సైకో, జగన్ గారు తుగ్లక్, జగన్ అరాచకవాది, జగన్ ఏమంటారు అట్లాంటోడు ఇట్లాంటోడు అని చెప్పి వీళ్ళ మీడియా ద్వారా, వీళ్ళ సోషల్ మీడియా ద్వారా, కొన్ని యూట్యూబ్ ఛానల్స్ ద్వారా చేసిన డెవలప్మెంట్ అంతా పక్కన పెట్టేసి వీళ్ళు పదే పదే రోజు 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 ఇవే పదాలని జనాలకు ఇంజెక్ట్ చేయడంలో ఈ రాష్ట్రం నుంచి దేశం వరకు ఉన్న ఈ కులం ప్రధాన పాత్ర పోషించింది. ఏ స్థాయిలో అంటే వాళ్ళ సొంత డబ్బులు ఖర్చు పెట్టి, విచ్చలవిడిగా డబ్బులు ఖర్చు పెట్టి, కొందరికి మేధావులకు ఇచ్చి, కొందరికి మీడియా వాళ్ళకి ఇచ్చి, కొందరు సోషల్ మీడియా వాళ్ళకి ఇచ్చి, కొన్ని కుటుంబాలకు చేర్చి, ఈవెన్ పోలింగ్ జరిగే ముందు రోజు వరకు కూడా, పోలింగ్ జరిగే రోజు వరకు కూడా వాళ్ళు అంతే విచ్చలవిడిగా కసితోటి సొంత డబ్బులు విదేశాల్లో ఉన్న ఈ కమ్యూనిటీలో ఉన్న వాళ్ళు డబ్బులు పోగు చేశారు, మీటింగులు పెట్టుకున్నారు, డబ్బులు పోగు చేశారు, ఆ డబ్బులు ఇక్కడికి పంపిస్తూనే ఉన్నారు. ఫస్ట్ నుంచి కూడా నువ్వు జగన్ ఏం చేసినా ఆయన సైకో అనేవాళ్ళు, అరాచకవాది అనేది, వితండవాది అనేవాళ్ళు, అంటే ఇంకా ఆయన వినాశనకారి అనేవాళ్ళు, రాష్ట్రం నాశనం అయిపోయిందని ఎక్కడే కూడా దానికి సంబంధించిన సాక్ష్యాలు వీళ్ళు ఎక్కడా చూపెట్టలేదు. మహా అంటే అమరావతి రాజధాని ఒకదాన్ని చూపెట్టేవాళ్ళు. ఆ కూల్ చేసిన ఏందది, దాని పేరు కానీ గుర్తుకొస్తారు, 2019లో ఒక వేదిక కూల్ చేశారు, అట్లా ఒకటి రెండు చూపించేవాళ్ళు. ఎక్కడ చూసినా దాడులు అరాచకం అని చెప్పి ఏదో ఆ సుధాకర్ అనే డాక్టర్ చూపెట్టేవాళ్ళు. ఇంకేవో అలాంటి ఇలాంటి సంబంధాలు పెట్టుకుని ఇంకే ఒకరిద్దరు ఏవో అటువంటి ఏవో హత్యలు జరిగితే అవి చూపించేవాళ్ళు. అంతకు మించి ఎక్కడే కూడా విద్యను హైలైట్ కానిచ్చేవాళ్ళు కాదు, వైద్యాన్ని హైలైట్ కానిచ్చేవాళ్ళు కాదు. అసలు మొత్తం జనాలను మీడియా ద్వారా, మీడియా ఉంది, సోషల్ మీడియా ద్వారా విపరీతంగా కనుక ఆర్థిక వనరులు సమకూర్చారు. ఎంత ఇంజెక్ట్ చేయాలో అంత ఇంజెక్ట్ చేసేసారు.
నెక్స్ట్ వీళ్ళు మరి నెక్స్ట్ వీళ్ళ పాలనను పాజిటివ్గా ఏ విధంగా ప్రమోట్ చేసుకుంటారో తర్వాత తెలియదు. కానీ జగన్ గారి మీద విషాన్ని, ద్వేషాన్ని చిమ్మడంలో విదేశాల్లో కూడా ఎక్కువ విదేశాల నుంచే వీళ్ళది ఆ కులం. ఎవరికి వాళ్ళు స్వచ్ఛందంగా డబ్బులు ఇచ్చిన వాళ్ళు, ఎవరికి వాళ్ళు ఏమంటారు ఈ కమ్యూనిటీలో డబ్బులు కలెక్ట్ చేసుకున్న వాళ్ళు, వీళ్ళకి పవన్ కళ్యాణ్ కులం ఒకటి తోడైంది. డబ్బులున్న వాళ్ళు, ఆర్థికంగా బలవంతులు, మీడియా చేతిలో ఉన్నాయి. వీళ్ళ లైన్లోకి definitely majority, social media majority, front line media ఎటు ఉంది, వీళ్ళందరినీ తీసుకొని వచ్చేసి అసలు జగన్ చూసినా చేసినటువంటి స్కూళ్ళు, ఆసుపత్రులు, మిగతా మిగతా డెవలప్మెంట్, మానవ వనరుల కోసం ఆయన పెట్టిన పెట్టుబడి ఏది హైలైట్ కానీ కూడా చేశారు. దాన్ని తిప్పికొట్టుకోవడంలో జగన్ టీం అటర్ ఫెయిల్. విషయాన్ని ఇంజెక్ట్ చేసుకోవడంలో ఈ కులం అనే ఈ టీం అప్పర్ హ్యాండ్ తీసుకుంది. సో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు వాళ్ళ వాళ్ళ కులాలకైతే నో డౌట్ వాళ్ళ వాళ్ళ కులాలకైతే మొదట కృతజ్ఞతలు చెప్పుకోవాలి. ఇది కాదనలేని వాస్తవం. విదేశాల్లో ఉన్న వాళ్ళు ఆంధ్రప్రదేశ్లో ఉన్న వాళ్ళకంటే ఎక్కువ కులపిచ్చి చూపించేవాళ్ళు. విపరీతమైన కులపిచ్చి పతాక స్థాయికి వెళ్ళిపోయింది ఆ కులపిచ్చి. అది తగ్గుతుందని చెప్పి నేనైతే అనుకుంటలేను. డబ్బులు ఉన్నాయి చేతిలో, మరి ఇంకేమైనా పేదలు గీదలు అని అంటే ఇంకా ఆ కులపిచ్చి ఇంకా అవసరమైతే బై డిఫాల్ట్గా జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన వాళ్ళ కులానికి కూడా ఉంటుంది కాబట్టి వాళ్ళలో కూడా అరే ఏందిరా బాబు అని ఒక ఫీల్ అయితే ఏమంటారు కలిగి ఉండొచ్చు. వెరసి మొత్తం మీద చంద్రబాబు గారిని సీఎం చేయడంలో, పవన్ కళ్యాణ్ గారిని గెలిపించడంలో కులం ప్రధాన పాత్ర పోషించింది. అదే ప్రధాన పాత్ర స్వచ్ఛందంగా ఎంత డబ్బులు వాళ్ళు ఖర్చు పెట్టుకున్నారు, వాళ్ళ సొంత డబ్బులు ఖర్చు పెట్టుకున్నారు. కొందరు రకరకాలుగా వాళ్ళు డబ్బులు ఆంధ్రప్రదేశ్కి డంప్ చేశారు. మొత్తం మీద అయితే చంద్రబాబు నాయుడు గారిని అయితే సీఎంగా చూసుకోబోతూ ఉన్నారు. What next, తర్వాత ఏంటి అన్నది చూద్దాం.